Hi, hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ప్రకృతి సాగులో మొక్కలకు బలాన్నిచ్చే ద్రావణం, అదేనండి అరటి పండ్లు బెల్లం కాంబినేషన్తో ద్రావణం ఎలా తయారు చేసుకుని మొక్కలకు అందించాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. మొక్కలు బలహీనంగా ఉంటే గనక వాటికి తెగుళ్ళు, చీడ, పురుగు ఇలాంటివన్నీ అటాక్ అవుతూ ఉంటాయి. మొక్కలు బలంగా ఉంటే గనక ఎలాంటి ఇన్ఫెక్షన్ అనేది మొక్కలకు రాకుండా ఉంటుందండి. ఈ అరటిపండ్లు బెల్లం కాంబినేషన్తో ద్రావణం మొక్కలకు అందించటం వలన మొక్కలు చక్కగా బలపడతాయి. అలాగే తెగులు, చీడ, పురుగు ఇవన్నీ రాకుండా ఉంటాయండి. ఈ ద్రావణం వచ్చేసి 3 నుంచి 4 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ మిద్దె తోటలు, పెరటి తోటలు, కిచెన్ గార్డెన్స్, ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఈజీగా తయారు చేసుకొని మొక్కలకు అందించవచ్చు. మెయిన్ ఏంటంటే మొక్క గ్రోత్ ఉంటుంది, మొక్క బలపడుతుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ మొక్కకి రాకుండా ఈ అరటిపళ్ళు బెల్లం ద్రావణం తయారు చేసుకొని మొక్కలకు అందించవచ్చు. నేను ఇక్కడ ఫీల్డ్ విజిట్ వచ్చినప్పుడు ఆల్రెడీ రైతు ఏంటంటే అరటిపండు బెల్లం కాంబినేషన్తో ద్రావణాన్ని తయారు చేసేసి ఒక కుండలో మురియబెట్టేశాడు. సో నేను మీకు క్లియర్ కట్గా చూపించలేకపోతున్నాను, మాటల్లో చెప్తున్నానండి. బాగా మురిగిన మగ్గిన అరటి పండ్లను 1 కేజీ, అలాగే బెల్లం 1 కేజీ, రెండింటిని ఈక్వల్గా 1 కేజీ తీసుకోవాలి. అరటి పండ్లు అంటే పనికిరానేవి మనకు బండ్ల పైన షాప్లో ఊరికే ఇస్తారు, కొద్దిగా డబ్బులు ఇచ్చేస్తే ఇచ్చేస్తారనమాట. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. మురిగిపోయినా మగ్గిపోయినవైనా కూడా పర్వాలేదు. అలాంటి వాటిని తీసుకొని ఒక గిన్నెలో కానీ పెద్ద బాణలో కానీ తొక్కతోనైనా వేసుకోవచ్చు, లేదా తొక్క లేకుండా అయినా వేసుకోవచ్చు. తొక్కతో వేస్తే ఎక్కువగా అది మురగటానికి టైం ఎక్కువ రోజులు పడుతుంది. తొక్క లేకుండా వేసేసామంటే ద్రావణం అనేది తొందరగా తయారవుతుంది. డిఫరెన్స్ అంతేనండి. ఈ రెండింటిని ఒక బాణలో కానీ పెద్ద తొట్టిలో కానీ లేదా పెద్ద బాండీలో కానీ వేసేసుకొని బాగా చేత్తో గట్టిగా పిసికేసేసి బాగా కలిపేసేసి అలాగే ఒక 3-4 రోజుల వరకు మురిగబెట్టేసేయాలండి. మధ్య మధ్యలో రోజుకొకసారి సవ్య దిశలో తిప్పుతూ ఉండాలి. ఇలా ఒక 15 రోజుల తర్వాత ఆ ద్రావణంలో మైక్రోఫార్మ్స్ అనేవి వృద్ధి అవుతూ ఉంటాయండి. ద్రావణంలో మైక్రోఫార్మ్స్ అనేవి మనకు బాగా కనబడతాయి. అంటే ఆ ద్రావణం అనేది నల్లగా అయిపోతుంది.
తర్వాత 1:8 రేషియోలో వాటర్ని కలుపుకొని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. మొక్క మొదల్లో కాస్తంత వేస్తే చాలండి, మొక్కలు అనేవి గ్రోతింగ్ బాగా ఉంటుంది. మొక్కల్లో తేడా అప్పుడే గమనించవచ్చు. ఆకులు నిగనిగలాడుతూ ఉంటాయి. 2-3 రోజుల్లో ఆ మొక్కలో చాలా డిఫరెన్స్ మనం గమనించవచ్చు. పువ్వులు, పూత, పిందె ఇవన్నీ చక్కగా గ్రోత్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ అరటిపండు బెల్లం కాంబినేషన్లో మొక్కకు బలం అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఆయన ఒక రైతు అండి, చెప్తూ ఉన్నాడు. ఆయన వాయిస్ కొద్దిగా లోగా ఉండటం వల్ల నేను మళ్ళీ మీకు స్పీక్అవుట్ చేస్తూ ఉన్నాను. పక్కనున్న ఆయన మా యూనిట్ ఇన్ఛార్జి, ఆయన రైతు అనమాట. బాణలో ఆయన చేస్తూ ఉన్నాడు. రైతు ఆల్రెడీ చేసేసాడు, మురిగబెట్టేశాడు. దాదాపు 1 వీక్ అయిందంట. దాన్ని మొక్కలకు అందించాలి ఇక అని చెప్పేసి మొక్కలకు అందిస్తూ ఉన్నాడు ఆయన. ఈ అరటిపండు బెల్లం కాంబినేషన్తో తయారైన ద్రావణాన్ని 10 నుంచి 15 రోజులకు ఒకసారి మొక్కకు అందించవచ్చండి. ఇలా అందించటం వలన మొక్క గ్రోతింగ్ బాగుంటుంది, చీడ పీడ పురుగులు పట్టవు, పిందె, పువ్వులు, పూత ఇవన్నీ తొందరగా గ్రోత్ అవుతూ ఉంటాయి. మరి మీకు ప్రకృతి సాగులో మొక్కలకు బలాన్నిచ్చే అరటిపండు బెల్లం కాంబినేషన్తో ద్రావణం మొక్కలకు ఇవ్వటం వలన కలిగే ఉపయోగాలు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ప్రకృతి సాగు వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. Please support my channel.